ఆ తదుపరి Swami Sivananda Saraswati lives of saints అనే ఆర్టికల్ రాస్తూ ఆయన యేసు ప్రభు మీద ఈ విధంగా బురద జల్లాడు. Lord Jesus disappeared at the age of 13 and reappeared in the 31st year. During this period, he came to India and practiced yoga. Jesus left Jerusalem and reached the land of Indus in the company of merchants. He visited Varanasi, Rajgriha and other places in India. He spent several years in Hindustan. Jesus lived like a Hindu or a Buddhist. He assimilated the ideals, precepts and principles of Hinduism. Christianity is modified Hinduism only. Really speaking, Jesus was a child of the soil of India only. That is the reason why there is so much similarity between his teachings and teachings of Hinduism and Buddhism. చదవని మాటలు ఇంకెంత విడ్డూరంగా ఉన్నాయి చూడండి. స్వామి శివానంద సరస్వతి ఈయన కూడా ప్రాముఖ్యమైన స్వామీజీల్లో ఈయన కూడా ఒకరు, భారతదేశం గౌరవిస్తున్న స్వామీజీలు ఈయన కూడా ఒకరు. ఈయన ఇంకా మరి విడ్డూరమైన వ్యాఖ్యలు ఏంటంటే, యేసు ప్రభు వారణాసి వచ్చాడు, రాజగృహ వచ్చాడు, అంత మాత్రమే కాదు, ఆయన బోధలన్నీ కూడా హిందూయిజం బుద్ధిజం చెప్పిన బోధలే. అంటే Christianity is a modified Hinduism అన్నాడు. అంటే హిందూయిజాన్ని కొంచెం మోడిఫై చేస్తే క్రిస్టియానిటీ అయిందని చెప్పి ఈయన వాదిస్తున్నాడు. ఇంకా ఈ వాదనలో విడ్డూరం ఏంటంటే, యేసు ప్రభు ఒక హిందూ అట లేకపోతే ఒక బుద్ధిస్ట్ అట అని ఈయన వాదిస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, సత్యాలు గ్రహిద్దాం, వాస్తవాన్ని గుర్తిద్దాం. హిందూయిజం బౌద్ధిజం ఒకటేనా, లేదంటే క్రిస్టియానిటీ అనేది మోడిఫైడ్ హిందూయిజమా? ఈ విషయాలు ఆలోచించా, వాస్తవాన్ని వాస్తవంగా తెలుసుకోవాలి, మనం పరిశీలన చేయాలి. బుద్ధిజం చెబుతుందేంటి, హిందూయిజం చెబుతుందేంటి, క్రిస్టియానిటీ చెబుతుందేంటి? యేసు ప్రభు చెప్పిన బోధలేంటి, బుద్ధుడు చెప్పిన బోధలేంటి, హైందవ మత పెద్దలు చెబుతున్న బోధలేంటి? ఈ మూడు బోధల్లో సారూప్యత ఉందా, ఈ మూడు బోధలు ఒకటేనా అనే విషయాన్ని ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఒకటి కాదు. అలా ఒకటే అని మీరు నమ్మితే ఈరోజు క్రైస్తవ్యం మీద ఇన్ని దాడులు ఎందుకు? మత ప్రచారం చేసేస్తున్నాడని కంగారు ఎందుకు? మత మార్పిళ్ళు చేసేస్తున్నారని బాధ ఎందుకు మీకు? ఆలోచించండి. ఒకవేళ హిందూయిజం క్రైస్తవం ఒకటేనే స్వామి శివానంద సరస్వతి చెబుతున్న మాటకు అందరూ ఏకీభవిస్తే ఇక మత ప్రచారం చేసేస్తున్నాడని బాధలు ఎందుకు, దాడులు ఎందుకు? ఆలోచన చేయండి. మీకు తెలిసి రెండు ఒకటి కాదని వాస్తవం మీకు తెలుసు కాబట్టే అనేక మంది నుసుకొలుపుతున్నారు దాడులు చేయడానికి. ప్రభునందు ప్రియులరా, బుద్ధిజం, హిందూయిజం, క్రిస్టియానిటీ ఒకటి కాదు. ఆయన చెప్పిన విషయాలు మనం గమనిస్తూ ఉంటే బుద్ధిజము, క్రైస్తవ్యము, ఆ తర్వాత హిందూయిజం ఒకటేనా అనే విషయాన్ని పరిశీలన చేద్దాం. ముందు బుద్ధిజం దగ్గరికి వద్దాం. ఏం చెబుతుంది? నేపాల్ అనే దేశంలో లుంబిని నగరంలో కపిలవస్తు అనే ప్రాంతంలో సిద్ధార్థుడు జన్మించాడు.
రాజకుటుంబీకుడిగా పుట్టాడు కాబట్టి, రాజకుమారుడిగా పెరుగుతున్నాడు కాబట్టి పంచభక్ష పరమన్నాలు, అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ ఉన్నాడు. కష్టం అంటే ఏంటో తెలియదు, బాధ అంటే ఏంటో తెలియకుండా పెరిగాడు. తన యవన కాలంలో బయటకు వస్తాడు, రథం మీద వెళుతూ ఉంటే మూడు దృశ్యాలు చూస్తాడు. ఆ మూడు దృశ్యాలు అతను బాగా ఆలోచింపజేశాయి. మొదటి దృశ్యం ఏంటంటే, అనారోగ్యంతో కురుపులతో నింపబడి రోడ్డు ప్రక్కన పడిపోయిన ఒక వ్యక్తిని చూస్తాడు. అసలు మనిషికి అనారోగ్యం ఎందుకు వచ్చిందని ఆలోచన చేశాడు. ఆ తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళేసరికి నడుము వంగిపోయిన ఒక వ్యక్తి రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉన్నాడు. వృద్ధాప్యం మనిషికి ఎందుకు వస్తుంది అనే ప్రశ్న సిద్ధార్థంలో బయలుదేరాను. ఆ తర్వాత మూడోది, ఒక సమాధి పెట్టే మోయబడుతున్నప్పుడు గమనిస్తాడు. ఈ మూడు ప్రశ్నలకు సమాధానాన్ని వెతుకుతాడు. మనిషికి అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి, వృద్ధాప్యం ఎందుకు వస్తుంది, మరణం ఎందుకు వస్తుంది? వీటికి సమాధానాలు దొరక్క తన 35వ ఏట బోధి చెట్టు కింద కూర్చుని తపస్సు చేయడం ప్రారంభించాడు. జ్ఞానాన్ని వెతకడం ప్రారంభించాడు. ఆ తర్వాత నేను ఎన్లైటన్ చేయబడ్డాను అని చెప్పి ఆ వ్యక్తి బుద్ధ అనే పేరు పెట్టుకున్నాడు. గౌతమ్ బుద్ధ అయ్యాడు. బుద్ధుడు అనగా వెలిగింపబడినవాడు అని అర్థం. సరే, ఈ బుద్ధుడు కొంతమంది శిష్యులను ఏర్పాటు చేసుకుని ఆయన కొన్ని బోధలు చేశాడు. చరిత్ర చెబుతుంది, మనందరికీ తెలుసు, గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం 563 సంవత్సరం నుండి 483 సంవత్సరం వరకు ఈ భూమి మీద బ్రతికాడు. దాదాపుగా 80 సంవత్సరాలు బ్రతికాడు. ఈ 80 సంవత్సరాల కాలంలో గౌతమ బుద్ధుడు శిష్యులను ఏర్పాటు చేసుకుని వారికి అనేకమైన మాటలు బోధించాడు. ఎంతకాలం అంటే 45 సంవత్సరాల పైగానే 45 సంవత్సరాలు తన బోధలు ప్రపంచానికి తెలియచేశాడు. ఆ బోధనలన్నీ కూడా ఈ శిష్యులందరూ విని వాటిని వల్లిస్తూ కంటతా పెట్టుకుని ఒకరి నుండి ఒకరు, ఒకరి నుండి ఒకరు వాటిని చెప్పుకుంటూ గౌతమ బుద్ధుడు చనిపోయిన తర్వాత 400 సంవత్సరాల తర్వాత వాటిని గ్రంథస్థం చేశారు. ఆలోచన చేయండి, 400 సంవత్సరాల తర్వాత వాటిని రికార్డ్ చేశారు. అంతవరకు కూడా మనిషి నుండి మనిషికి వెళ్ళేవే. అంటే గౌతమ బుద్ధుడు ఇలా చెప్పాడు అని చెప్పి మరొకరు చెబితే, ఆయన వెళ్ళి ఎలా చెప్పాడని మరొకరు చెబితే, ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి 400 సంవత్సరాల తర్వాత హినాయాన అనే ఆ పుస్తకాన్ని, గ్రంథాన్ని రాశారు. అది దాదాపుగా ప్రియులారా హినాయాన పాలీ భాషలో రాయబడింది. పాలీ లాంగ్వేజ్లో రాశారు దాన్ని. ఆఫ్టర్ 400 years Gautama Buddha చనిపోయిన 400 సంవత్సరాలు. ఆలోచన చేయండి, 400 సంవత్సరాల్లో కొన్ని మార్పులు వచ్చి ఉండవా? వారు అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు, వల్లిస్తూ ఉన్నప్పుడు కొన్ని పొరపాట్లు ఏమైనా జరిగితే 400 సంవత్సరాలు రికార్డు చేయబడిన తర్వాత అవి కేవలం గౌతమ బుద్ధుడు చెప్పాడని ఎలా నమ్మగలం? ఆలోచన చేయండి. ఆ తర్వాత హినాయాన పాలి భాషలో రాయబడిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ లోపల మొదటి శతాబ్ద కాలంలో యేసు ప్రభు భూమి మీదకి రావడం, ఆయన శాంతి బోధలు చేయడం, పరలోక రాజ్యం సమీపించిందని మాట్లాడడం, దేవుని గురించిన బోధలు చేయడం ద్వారా ప్రేమ అనే తత్వాన్ని ప్రజల్లో తీసుకురావాలని యేసు ప్రభు ఆశపడ్డారు. ఆ తర్వాత క్రీస్తు శకము 100 నుండి 200 సంవత్సర కాలంలో ఈ హినాయానాను మార్చి రాశారు. దాని పేరు ఏంటంటే మహాయాన అని పిలిచారు. మహాయాన అనేది క్రీస్తు శకం 100 నుండి 200 సంవత్సరాలు రాయబడింది. ఇప్పుడు రాయబడింది పాలి భాషలో కాదు, సాంస్క్రిట్లో రాయబడింది, సంస్కృత భాషలో రాయబడింది. ఇప్పుడు గమనించండి, హినాయానకు మహాయానకు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, చాలా తేడాలు ఉన్నాయి. ఇవి బౌద్ధ మతస్థులే చెప్పారు ఈ విషయాలన్నీ కూడా, నేను చెబుతున్న మాటలు కాదు. అందులో కొన్ని తేడాలు ఉన్నాయి. ఏంటి ఆ తేడా? జాగ్రత్తగా గమనించండి. గౌతమ బుద్ధుడట భూమి మీద బ్రతికున్న కాలంలో ఒక వ్యక్తి అడిగాడట, గౌతమ బుద్ధ నువ్వు దేవుణ్ణి నమ్ముతావా, దేవుడు ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావంటే గౌతమ బుద్ధుని సమాధానం లేదు, సమాధానం చెప్పలే, దాటవేశాడట సమాధానం. అంటే వాస్తవాన్ని పరిశీలన చేస్తే Gautam Buddha was an agnostic. Agnostic అంటే అర్థం ఏంటంటే దేవుడు ఉన్నాడని నమ్మరు, లేడని కూడా నమ్మరు. దేవుని గురించిన అవసరం మనకు లేదు. Man can attain salvation with his deeds only. తను చేసే క్రియల ద్వారా మాత్రమే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలడు లేదా మోక్షాన్ని సంపాదించుకోగలడు అంటాడే తప్ప దేవుడు ఉన్నాడని మాత్రం ఒప్పుకోలే. అంటే గౌతమ బుద్ధుడు ఒక అగ్నోస్టిక్ అన్నమాట. ఆ తర్వాత మహాయాన దగ్గరికి వచ్చేసరికి దాన్ని రీఎడిట్ చేశారు. రీఎడిటింగ్లో మహాయానంలో దేవునికి చోటు దొరికింది, దేవుడు ఉన్నాడు, దేవుని గురించిన మాటలు కొన్ని రాశారు. ఎందుకు ఇలా రాయాల్సి వచ్చింది, ఏం జరిగి ఉంటుంది అని ఆలోచన చేస్తే that is the effect of Christianity. మొదటి శతాబ్ద కాలంలో రగిలిన సువార్త విప్లవం ఏదైతే ఉందో, ఖండాలు దాటి ప్రపంచాలు దాటి సువార్త ఏ విధంగా శరవేగంతో దేవుని బిడ్డలు అంటే యేసుక్రీస్తు ప్రభు శిష్యులు అపోస్తలులు సముద్రాలు ఖండాలు దాటి సువార్త ప్రకటిస్తుంటే ఆ ఎఫెక్ట్తో మహాయానంలో దేవునికి చోటు ఇచ్చారు. ఇప్పుడు వాస్తవాన్ని పరిశీలన చేస్తే ఏ గ్రంథం దేని నుండి ప్రభావితం చెందిందో మనం స్పష్టంగా తెలిసిపోతా ఉంది. ఆలోచన చేయండి ప్రియులారా. ఇప్పుడు హిందూయిజం దగ్గరికి వస్తే చాలా విషయాలు చెప్పొచ్చు, అయితే చెప్పే సమయం కాదు ఇది. Hinduism always speaks about pantheism, అంటే ప్రకృతిని ఆరాధించే విధానం అక్కడ కనబడుతూ ఉంది. సృష్టిని ఆరాధించే విధానం, సూర్యచంద్రులను, నక్షత్రాలను, గ్రహాలను, మనుషులను, జంతువులను, పక్షులను ఆరాధించే విధానం మనం కనబడతాం. కానీ క్రైస్తవం ఎక్కడ కూడా యేసు ప్రభు బోధల్లో ఎక్కడ కూడా సృష్టిని పూజించమని లేదు, సృష్టికర్తను మాత్రమే ఆరాధించడని బైబిల్ చెబుతాం. అందును బట్టే హిందూయిజం క్రిస్టియానిటీ ఎప్పటికీ ఒకటి కాదు, ఎప్పటికీ ఒకటి కాదు. క్రిస్టియానిటీ మోడిఫైడ్ హిందూయిజం అసలే కాదు, మోడిఫికేషన్స్ అనేవి జరగలేదు. అసలు రూట్ కాజ్లోనే వీరన్నిటికీ వ్యత్యాసం కనబడుతూనే ఉంది, ప్రత్యేకంగా కనబడతా ఉంది. హిందూయిజం ప్రకృతిని ఆరాధించే లక్షణాన్ని తీసుకొచ్చింది, పాంథియిజాన్ని ఇంట్రడ్యూస్ చేసింది, పాలిథియిజంని ఇంట్రడ్యూస్ చేసింది. అయితే క్రైస్తవం ఎప్పుడు కూడా మోనోథియిజం, ఒక్కడే దేవుడు, సృష్టికర్తన దేవుని ఆరాధించాలి అని మాత్రమే క్రైస్తవ్యం బోధించింది. కాబట్టి ఈ రెండు ఒకటి కాదనే వాస్తవాన్ని కూడా గుర్తించాలి.
ఆ తదుపరి బీహార్ యోగా స్కూల్కి చెందిన స్వామి సత్య సంఘానంద ఆయన కూడా కొన్ని మాటలు రాశాడు, యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడని. అంతమాత్రం కాకుండా మరికొంతమంది స్వామీజీలు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఆయన ఏమంటాడంటే, మీరందరూ అనుకున్నట్టుగా యేసు ప్రభు వారణాసి, హరిద్వార్, జగన్నాథ్పురి, రాజగృహ ఇలాంటి ప్రాంతాలన్నీ రాలేదు. ఆయన సరాసరి నలంద విద్యాలయానికి వచ్చారు. అది ఎక్కడుంది అంటే బీహార్లోని పాట్నా నగరానికి సమీపంలో ఉంది. ఒక 50 మైళ్ళ దూరంలో ఆ విశ్వవిద్యాలయం ఉండేది. అందును బట్టి ఆ ప్రాంతానికి యేసుప్రభు వచ్చాడు. నలంద విశ్వవిద్యాలయంలో 16 సంవత్సరాలు యేసుప్రభు విద్యను అభ్యసించాడు. ఎందుకోసం అంటే నలంద విద్యాలయంలో ఎవరైనా జాయిన్ అయ్యారంటే 16 సంవత్సరాలు ఖచ్చితంగా దానిలోనే ఉండాలి, ఇంకెవరు బయటికి రావడానికి వీల్లేదు. అందును బట్టి 16 సంవత్సరాలు యేసు ప్రభు వారు నలంద విశ్వవిద్యాలయంలో ఉన్నాడు అని చెప్పి ఆయన కొన్ని మాటలు రాసుకుంటూ వచ్చారు. దాన్ని చాలామంది సపోర్ట్ చేయగలిగారు. అంటే మన భారతదేశంలో స్వామీజీల్లోనే కొంతమందికి ఐక్యత లేదు, ఒక విషయం మీద నిర్ధారణకు రాలేకపోయారు. ఎందుకోసం అంటే అబద్ధానికి కాళ్ళు పెట్టాలి, అబద్ధానికి కాళ్ళు ఉండవట, కాళ్ళు పెట్టాలి. ఒక్కొక్కడు ఒక కాలు పెట్టాడు, వాస్తవాన్ని చూస్తూ ఉంటే ఏది ఒకదానికి ఒకటి అతకట్లేదు కదా. సత్యాన్ని ఏ ఒక్కరూ కూడా ఆపలేరు, సత్యాన్ని ఏ ఒక్కరు కూడా దాయలేరు. అబద్ధాలు సృష్టించుదాం అనుకుంటే అబద్ధాల్లోనే మరలా అబద్ధాలు ఉన్నాయి, వాటిలోనే వారికి మరలా ఐక్యత లేదు. కనీసం నలుగురు చెప్పే అబద్ధానైనా వారు కరెక్ట్గా ప్రజెంట్ చేయలేకపోయారు. ఆలోచన చేయండి పిల్లలు. నలంద విశ్వవిద్యాలయంలో యేసుప్రభు 16 సంవత్సరాలు విద్యను అభ్యసించాడని రాసుకుంటూ వచ్చారు. అయితే చరిత్ర మనం గమనిస్తే నలంద విద్యాలయం ఎప్పుడు ప్రారంభించబడింది? ఫ్యాక్ట్ మనం తెలుసుకోవాలి కదా. ఫిక్షన్కి ఫ్యాక్ట్కి తేడా ఉంది. ఫిక్షన్ అంటే మానవుని మదిలోంచి వచ్చిన ఆలోచన, కానీ ఫ్యాక్ట్ అలాంటిది కాదు. హిస్టారికల్ ప్రూఫ్స్ ఉంటాయి దానికి, చారిత్రక ఆధారాలు ఉంటాయి, భూగర్భ శాస్త్రవేత్తల నివేదికలు ఉంటాయి, ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా గమనించాలి. గమనించకుండా ఏదో నోటుకు వచ్చినట్టు చెప్తే కుదరదు కదా. వాస్తవాన్ని పరిశీలన చేస్తే నలంద విద్యాలయం ఎప్పుడు ప్రారంభించబడింది? మీరు చూస్తున్నారు నలంద విద్యాలయం, దీన్ని ఎవరు ఎప్పుడు ప్రారంభించారు అని ఆలోచన చేస్తే బీహార్కి దాదాపుగా 55 మైళ్ళ దూరంలో ఉన్న పాట్నా నగరంలో ఈ బుద్ధిస్ట్ సెంటర్ ఉండేది. ఇది 427వ సంవత్సరం నుండి, క్రీస్తు శకము 427వ సంవత్సరం నుండి 1197 వరకు ఉంది. అంతకుముందు ఈ విద్యాలయం లేదు. దీన్ని ఎవరు స్థాపించారంటే కుమారగుప్తా. కుమారగుప్తా అనే రాజు 415 నుండి 455 వరకు పరిపాలన జరిగించాడు. ఆయన నలంద విద్యాలయాన్ని ప్రారంభించి కుమారగుప్త క్లాసులు ప్రారంభించాడు. గమనించండి, 427 సంవత్సరం నుండి 1197 వరకు అక్కడ ఈ కాలేజ్ ఉంది. 427 నుండి 1197 వరకు ఉన్న కాలేజీలో యేసుప్రభు ఎలా చదువుకుని ఉంటాడు? ఎందుకోసం? యేసుప్రభు ఉన్నది మొదటి శతాబ్దం, ఈ కాలేజ్ ప్రారంభించబడింది 5వ శతాబ్దంలో. యేసుప్రభు ఎలా వస్తాడు ఇక్కడికి?
చరిత్ర చెబుతున్న విషయం ఇది. ఈ విద్యాలయాన్ని కుమారగుప్త ప్రారంభిస్తే దానిలో క్లాసులు 427వ సంవత్సరంలో ప్రారంభించబడ్డాయి. అందుని బట్టి వాళ్ళు చెబుతున్న అసత్యం అని ఇట్టే మనకు తెలిసిపోతుంది. వాళ్ళు చెబుతున్న అసత్యం అని ఇట్టే మనకు బోధపడతా ఉంది. అంత మాత్రం కాదని యేసు ప్రభు యోగా నేర్చుకున్నారట. ఆయన యోగా నేర్చుకుని ఆయన శిలువ మీద కూడా యోగా చేశాడట. ఎంత విడ్డూరంగా ఉన్న చూడండి వ్యాఖ్యలన్నీ కూడా. యేసు ప్రభు యోగా నేర్చుకున్నాడట. ఆయన శిలువ మీద యోగా చేసి ఆయన శిలువ మీద నుండి కాపాడబడి ఆ యోగా చేయడం ద్వారా బ్రతికేశాడట. మేకులు కొట్టినా, కొరడాలతో కొట్టినా, ప్రక్కలో బళ్ళపోటు పొడిచినా యోగా చేయడం ద్వారా బ్రతికేశాడట ఆయన. అంత విడ్డూరంగా ఉందో ఆలోచన చేయండి. ఇలాంటి వ్యాఖ్యలన్నీ చేసి యేసు మీద బురద జల్లాలనుకున్నారు. వాస్తవానికి నలంద విద్యాలయం యేసు ప్రభు తర్వాత 500 సంవత్సరాల తర్వాత ప్రారంభించబడింది తప్ప యేసు ప్రభు ఉన్న కాలంలో నలంద విద్యాలయమే లేదు. అలా లేని విద్యాలయంలో యేసు ప్రభు ఏ విధంగా 16 సంవత్సరాలు చదువుతాడో ఆలోచన చేయాలి. ఇకపోతే యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు అనే విషయానికి పునాది వేసిన వ్యక్తి ఉన్నాడండి. అతని పేరు నికోలస్ నోటవిచ్. మీరు చూస్తున్న నికోలస్ నోటవిచ్ అనబడే ఈ రష్యన్ జర్నలిస్ట్ భారతదేశంలో ఉన్న కల్చర్ తెలుసుకోవాలని, ప్రాముఖ్యంగా హిందూ కల్చర్ మీద స్టడీ చేయాలని 1887వ సంవత్సరంలో భారతదేశం వచ్చాడు. ఇతను రష్యాలో ఒక జర్నలిస్ట్. ఆయన ప్రజల దృష్టిని ఆకర్షించాలనే ప్రయాసతో ఆయన భారతదేశం వచ్చి హిందూ కల్చర్ని నేర్చుకోవాలని వచ్చాడు 1887లో. వచ్చిన తర్వాత ఆయన కొన్ని ప్రాంతాలు తిరిగి మరలా తన స్వదేశం వెళ్ళిపోవాలి అనుకున్న సమయంలో ఆయనకు ఒక గొప్ప విషయం తెలిసిందట. ఏంటా విషయం అంటే, టిబెట్ అనే ప్రాంతంలో హెమిస్ అనే మానిస్టరీ ఉంది, బుద్ధిస్ట్ మానిస్టరీ. హెమిస్ అనే మానిస్టరీలో యేసు ప్రభు గురించిన విషయాలు అక్కడ ఉన్నాయి, ఆయన గురించిన కొన్ని మాన్యుస్క్రిప్ట్స్ ఉన్నాయి, ఆయన గురించిన కొన్ని పత్రాలు ఉన్నాయి అనే వాస్తవాన్ని ఒక బౌద్ధ భిక్షువు అతనికి తెలియచేశాడట. వెంటనే ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుని the unknown life of Jesus Christ అనే పుస్తకాన్ని రిలీజ్ చేశాడు. ప్రపంచంలో హాట్ కేకులు అమ్ముడైపోయింది. 1890 సంవత్సరాల తర్వాత యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చిన 1890 సంవత్సరాల తర్వాత ఒక సంచలనమైన వ్యాఖ్య ఏంటంటే, యేసు ప్రభు మీరు అనుకున్నట్టుగా 12 నుండి 30 సంవత్సరాల వరకు ఆయన ఇజ్రాయెల్ దేశంలో లేడు. ఆయన భారతదేశంలో టిబెట్ అనే ప్రాంతంలో నివసించాడు. ఆయన ఇక్కడ నివసించి బౌద్ధ భిక్షువుల దగ్గర జ్ఞానయోగాన్ని సంపాదించుకున్నట్టుగా ఇక్కడ కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. పాలీ భాషలో రాయబడిన రికార్డ్స్లో ఇవన్నీ ఉన్నాయి. వాటిని నేను చూశాను, ట్రాన్స్లేట్ చేపించాను, తీసుకొచ్చానని the unknown life of Jesus Christ అనే పుస్తకాన్ని రాశాడు. ప్రియులారా, నికోలస్ నోటోవిచ్ అనే వ్యక్తి రష్యా దేశంలో ఉన్నాడు. ఎన్నో వార్తలు రాసినాడు. వాటికి ఇతను ఆశించినంత ప్రజాదరణ బహుశా రాలేదేమో. అందును బట్టి యేసు ప్రభు మీద బురద జల్లడం ప్రారంభించి టార్గెట్ చేశాడు. The unknown life of Jesus Christ అన్న పుస్తకాన్ని రాసి యేసు ప్రభు కాశ్మీర్ వచ్చిందని తెలియజేశాడు. గమనించిన ప్రియులారా, 1890 సంవత్సరాల వరకు మన భారతదేశంలో ఏ ఒక్కరు కూడా ఈ విషయాన్ని గురించి మాట్లాడలా. ఒక రష్యన్ ఫిలాసఫర్ వచ్చి ఈ విషయాన్ని చెప్పగానే ఇంకేముంది బాబోయ్, మాకు సత్యం తెలిసిపోయింది, మాకు సత్యం బోధపడిందని అప్పటి నుంచి స్వామీజీలు, హైందవ మత పెద్దలందరూ కూడా ఏక బిగిన యేసు ప్రభు మీద దాడి చేయడం ప్రారంభించారు. కారణం ఏంటో తెలుసా? ఇదిగో నికోలస్ నోటోవిచ్ చెప్పాడు, నోటోవిచ్ చెప్పాడు కాబట్టి మేము కూడా రాసామని పూర్తిగా ఆయన మీద ఆధారపడిపోయి ఎవరికి వచ్చినట్లు వాడందరూ కూడా రాశారు. జాగ్రత్తగా మనం ఇంకా కొన్ని విషయాలు పరిశీలన చేస్తే ఈ నికోలస్ నోటోవిచ్ అనే వ్యక్తి హెమిస్ మానిస్టరీకి వెళ్ళాడట, బుద్ధిస్ట్ మానిస్టరీ అది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అబాట్స్ అని ఉంటారు, అంటే బౌద్ధ భిక్షువుల నాయకుడు అనమాట. అతని దగ్గరికి వెళ్ళి యేసు ప్రభుని గురించిన వివరాలు ఉన్నాయని తెలుసుకుని ఆ రికార్డ్స్ అనే పరిశీలన చేస్తే ఈసా అనే పేరు కనబడిందట. ఈసా అనే పేరుతో కొన్ని పత్రాలు ఉన్నాయి. ఈసా అంటే ఎవరు? యేసు ప్రభుని అరబిక్ ఫామ్లో ఈసా అని పిలుస్తారు. అందుని బట్టి ఖచ్చితంగా యేసు ప్రభువే అని ఈ వ్యక్తి అనుకుని ఆయనే యేసు ప్రభుని గుర్తించి టిబెట్లో చదువుకున్నాడని చెప్పి పుస్తకాన్ని రాయడం ప్రారంభించాడు. చూడండి, ఇంకా మన స్వామీజీలు, మన పెద్దలందరూ కూడా ఇంకేంటి, నికోలస్ నోటోవిచ్ చెప్పాడు యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడని, అందును బట్టి మేము కూడా నిర్ధారించుకున్నాము యేసుప్రభు వచ్చాడని బురద జల్లడం ప్రారంభించారు. ఇక్కడ ఒక విడ్డూరమైన వ్యాఖ్యను మనం ఆలోచన చేయగలిగితే, యేసు ప్రభు గురించి ఎవరైనా చెబుతూ ఉంటే ఇది పరాయి మతం అంటున్నారు, ఇది పరాయి దేవుడు అంటున్నారు, అమెరికా వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు మన దేశానికి తీసుకొచ్చారంటున్నారు. అయితే యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు అన్న విషయం కూడా ఒక పరాయి దేశస్తుడేగా చెప్పాడు, ఒక విదేశీయుడే కదా చెప్పింది. మరి దాన్ని ఎందుకు నమ్ముతున్నావు? దాన్ని ఎందుకు ప్రామాణికమైన సత్యంగా తీసుకుని వెబ్సైట్లో పెట్టడం, పుస్తకాలు పుస్తకాలే రాసేశారు? యేసు ప్రభు గురించిన మంచి విషయాలు చెబుతూ ఉంటే, సువార్తను గురించిన విషయాలు చెబుతూ ఉంటే, ఆయన దైవత్వాన్ని గురించిన విషయాలు చెబుతూ ఉంటే పరాయి మతం అంటున్నారు. అదే పరాయి దేశస్థుడు వచ్చి యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడంటే దాన్ని ప్రామాణికమైన సత్యంగా తీసుకుని అనేక పుస్తకాలు రాస్తూ ఉన్నారు. ఎంత అవకాశవాదం ఆలోచించండి. ఈరోజు చాలామంది అవకాశవాదులుగా ఉన్నారు. ఆలోచించండి ప్రియులారా. అంటే వారికి ఇష్టమైన విషయం పరాయి దేశస్తుడు చెప్పినా పర్లేదు నమ్మేస్తారు. ఒకవేళ కొంచెం కష్టంగా అనిపిస్తే పరాయి దేశస్తుడు చెప్పాడు కాబట్టి మేము నమ్మాల్సింది ఏంటి అని వాదించేవాళ్ళు. అవకాశవాదం కాకపోతే ఏంటిది ఆలోచన చేయండి. మన పెద్దల కళ్ళు తెరవబడే సమయం వచ్చింది. రామకృష్ణ పరమహంస మనందరికీ తెలుసు. ఆయన దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారట. ఒక అతని పేరు అభేద్యానంద, రెండో వ్యక్తి పేరు త్రిగుణతీతానంద. ఈ ఇద్దరు కూడా రామకృష్ణ పరమహంస గారికి శిష్యులుగా ఉండేవారు. వీళ్ళిద్దరూ అట నికోలస్ పుస్తకాన్ని చదివి 1890వ సంవత్సరంలో గబగబా ఆ టిబెట్ ప్రాంతం వెళ్ళారట. లహాసా అనే ప్రాంతం, హెమిస్ మానస్టరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఆ బౌద్ధ భిక్షువులను కలుసుకుని, ఇది నిజమేనా, నికోలస్ నోటోవిచ్ మీ దగ్గరికి వచ్చాడట, ఈ విషయాలన్నీ చూశారట కదా, మీరు ట్రాన్స్లేట్ చేసి పాలీ భాషలో ఇచ్చారట, ఇవన్నీ నిజమేని అడిగితే ఆయన ఎవరో మరి నిజమే అన్నాడట, వాస్తవమే అన్నాడట. వెంటనే వీళ్ళు అన్నారట, మేము కన్ఫర్మ్ చేసుకున్నాం, నికోలస్ చెప్పాడని కాదు, మేము కన్ఫర్మ్ చేసి చెబుతున్నాము యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడని. అప్పటి నుంచి ఇంకా విస్తృతంగా ప్రచారం చేయడం ప్రారంభించారు. ప్రభునందు ప్రియులరా, ఇప్పుడు చరిత్ర మనం గమనిద్దాం, వాస్తవాన్ని గమనిద్దాం. ఇప్పటిదాకా ఫిక్షన్స్ మనం విన్నాం, ఇప్పుడు ఫ్యాక్ట్ మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఫ్యాక్ట్ ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు కాశ్మీర్ రాలేదు లేదంటే టిబెట్ రాలేదు అనడానికి చారిత్రక ఆధారాలతో పాటు అసలు నికోలస్ నోటోవిచ్ అనే వ్యక్తి అసలు ఎవరిని కలుసుకోలేదట. అక్కడ ఏ బుద్ధిస్ట్ మానస్టరీకి వెళ్ళలేదు, అక్కడ ఏ బౌద్ధ భిక్షువును కూడా కలుసుకోలేదు. ప్రామాణికంగా ఏ సత్యాన్ని కూడా అతను అర్థం చేసుకోవాలా, దారేపోతూ ఎవరో ఏదో మాట చెబితే దాన్ని ప్రామాణికంగా తీసుకుని రాసేశాడు. అసలు వాస్తవాన్ని అతను కూడా పరిశీలన చేయాలి. ఏ మాన్యుస్క్రిప్ట్ కానీ ఒరిజినల్ డాక్యుమెంట్ కానీ నికోలస్ నోటోవిచ్ చూడలేదు అనే వాస్తవాన్ని గుర్తించారు. ఆ విషయాన్ని ప్రూవ్ చేసిన ఒక శాస్త్రవేత్తను మీ ముందు పెడతాను. దానికి ముందు అసలు బుద్ధిజం టిబెట్కి ఎప్పుడు వచ్చింది, యేసు ప్రభు టిబెట్లో బుద్ధిజాన్ని నేర్చుకున్నాడు అని నికోలస్ నోటోవిచ్ చెబితే అసలు బుద్ధిజం టిబెట్కి ఎప్పుడు వచ్చింది, ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి కదా. వాస్తవాన్ని పరిశీలన చేస్తే బుద్ధిజం టిబెట్కి 7th సెంచరీలో వచ్చిందండి. 7వ శతాబ్దంలో బుద్ధిజం టిబెట్లోకి వచ్చింది. ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు పేరు మీరు చూస్తున్నారు, కింగ్ స్టారెన్స్టో గ్యాంపో. ఈ వ్యక్తి 7th సెంచరీలో బుద్ధిజాన్ని యాక్సెప్ట్ చేసి టిబెట్లోనికి బుద్ధిజం పుస్తకాలు పట్టుకొచ్చాడు, బుద్ధిజానికి సంబంధించిన గ్రంథాలు పట్టుకొచ్చాడు. అప్పటి నుంచి టిబెట్లో బుద్ధిజం ఉంది తప్ప యేసుప్రభు కాలంలో బుద్ధిజం లేదు. యేసుప్రభు ఇజ్రాయెల్ దేశంలో ఉన్నప్పటి కాలంలో టిబెట్లో ఉన్న రిలీజియన్ ఏంటంటే బాన్ రిలీజియన్ అంటారు దాన్ని. బాన్ రిలీజియన్ అంటే అది ప్రత్యేకమైన శాఖ, బుద్ధిజానికి సంబంధించింది కానే కాదు అది. ఆ రిలీజియన్ ఆ ప్రాంతంలో ఉన్న తప్ప బుద్ధిజం లేదు. మరి బుద్ధిజం అక్కడ లేనప్పుడు యేసుప్రభు హెమిస్ మానస్ట్రీకి ఎలా వచ్చారు, ఆయన బుద్ధిజం ఎలా నేర్చుకుంటాడు? ఆలోచన చేస్తే వాస్తవం బోధపడింది ప్రియులరా. నికోలస్ నోటోవిచ్ హెమిస్ మానస్ట్రీకి వెళ్ళి నేను ఆ పత్రాలు చూశాను, యేసు ప్రభుని గురించిన మాన్యుస్క్రిప్ట్లు చూశాను అని తన పుస్తకంలో రాస్తే 1895లో బ్రిటిష్ ప్రొఫెసర్, అతని పేరు జే ఆర్చిబాల్డ్ డగ్లస్ అనబడే వ్యక్తి, ఈ విషయాన్ని ప్రూవ్ చేయాలని ఆయన గబగబా టిబెట్ వెళ్ళారు. టిబెట్ వెళ్ళిన తర్వాత ఏ మానిస్టరీలో అయితే నికోలస్ నోటోవిచ్ ఆ మాంక్ని కలుసుకున్నాడో అక్కడికి వెళ్ళి అక్కడ వాస్తవాన్ని పరిశీలించడం ప్రారంభించారు. ఆ హెడ్ ఆఫ్ the monk ఉంటారు, అతను అబాట్ అంటారు. అతని దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని, అయ్యా నికోలస్ నోటోవిచ్ అనబడే వ్యక్తి మీ దగ్గరికి వచ్చాడట, మీరు యేసు ప్రభు ఇక్కడ చదువుకున్నాడని చెప్పారట, అందుకు కొన్ని మాన్యుస్క్రిప్ట్ పాలీ భాషలో ఉన్నవి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఇచ్చారట, ఇవన్నీ నిజమేనా అని అడిగితే ఆ హెమిస్ మానస్టరీకి హెడ్గా ఉన్న ఆ అబాట్ ఏమన్నాడంటే, అసలు అలాంటి వ్యక్తి ఇక్కడికి రాలేదు, నికోలస్ అనే వ్యక్తే మా దగ్గరికి రాలేదు, పాలీ భాషలో మా దగ్గర ఏ విధమైన యేసుప్రభుకు సంబంధించిన మాన్యుస్క్రిప్ట్ లేవు, ఏ విధమైన వ్రాతపత్రులు లేవు అని కొండ బద్దలు చెప్పడం మాత్రం కాకుండా అఫిడవిట్ రాసిచ్చాడట. వాస్తవంగా సంతకం పెట్టించాడు అనమాట. ఇలాంటిది ఏమీ లేదు ఇక్కడ అని ఆయన సంతకం పెట్టిస్తే దాన్ని పట్టుకొచ్చి 1896 సంవత్సరంలో the 19th century అనే జర్నల్లో డాక్టర్ ఆర్చిబాల్డ్ డగ్లస్ అనబడే వ్యక్తి ఒక ఆర్టికల్ రాస్తే ఇప్పటిదాకా దాన్ని కౌంటర్ వేసిన వాళ్ళు లేరు, ఇప్పటిదాకా దాని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. వాస్తవం బయటకు వచ్చినప్పుడు తేలుకుట్టిన దొంగల్లాగా అందరూ నోరు మూసేశారే తప్ప ఇంకే ఒక్కరు కూడా మాట్లాడలేకపోయారు. వాస్తవం తెలియనంతకాలం అసత్యం నేనే గొప్ప అని పరుగులు పడతా ఉంటుంది. కానీ సత్యం తెలుసుకున్న తర్వాత ఇంకే ఒక్కరు నోరెత్తలేకపోయారు. నికోలస్ పచ్చి అబద్ధికుడని తేలిపోయాడు, పచ్చి అబద్ధికుడని తేలిపోయాడు. కేవలం యేసు ప్రభు మీద బురద జల్లడం ద్వారా ఓ పుస్తకాన్ని రాస్తే అది ప్రపంచవ్యాప్తంగా మిలియన్స్ ఆఫ్ కాపీస్ అమ్ముడైపోవాలని ఆశపడ్డాడే తప్ప వాస్తవాన్ని వాస్తవంగా మాత్రం చూపించలేకపోయాడు. ఎందుకోసం అంటే యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనేది వాస్తవం ప్రియుల. అంత మాత్రం కాకుండా ఈ పరిశోధన జరిగిన తర్వాత నికోలస్ నోటోవిచ్ కూడా ఒక సత్యాన్ని ఒప్పుకోక తప్పలేదు. ఏమంటాడంటే, the truth indeed in the verses of which I give a translation in my book are probably not to be found in any kind of catalogue, either of the Tanjore or of the Kanjur. They are to be found scattered through more than one book without any title. Consequently, they could not be found in catalogues of Chinese or Tibetan works. ముందేమన్నాడంటే, నేను ఇవన్నీ చూసొచ్చాను, ఇవన్నీ గమనించాను, పాలీ భాషలో ఉన్నారు కూడా నాకు ట్రాన్స్లేట్ చేసి ఇచ్చారు, అవన్నీ కూడా రాశానని పుస్తకం రాసిన తర్వాత వాస్తవం బయటపడేసరికి ఏమంటున్నాడో తెలుసా? నేను ఏవైతే రాశానో అవి మీకు ఎక్కడా కనబడవు, ఎందుకంటే అవి ఒక పుస్తకంలో లేదు, చాలా పుస్తకాల్లో ఉన్నాయి. మరి ఆ పుస్తకాలు ఎక్కడ ఉన్నాయంటే అవి కూడా మీకు కనబడవు, ఎక్కడెక్కడో చెదిరిపోయినాయి, ఎక్కడెక్కడో ఉంటాయి, స్కాటర్డ్ చేయబడ్డాయి. కాబట్టి ఇవన్నీ చైనీస్ లిటరేచర్లో కానీ టిబెటన్ లిటరేచర్లో కానీ మనకు కనబడవని చిట్ట చివరిగా నికోలస్ నోటోవిచ్ ఒప్పుకోక తప్పలేదు. అవమానించబడ్డాడు, తలదించుకున్నాడు సభ్య సమాజం ముందు. ఒక అబద్ధాన్ని నాటాడు, అబద్ధాన్ని సత్యంగా ప్రూవ్ చేయాలనుకున్నాడు, కానీ ప్రూవ్ చేయలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? సత్యమేవ జయతే, సత్యం ఎప్పటికీ విజయాన్ని సాధిస్తూ ఉంది. నికోలస్ నోటోవిచ్ రాసిన పుస్తకాన్ని చరిత్రకారులు పఠించిన తర్వాత, పరిశీలించిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, దీనిలో ఏ ఒక్కదానికి ఆధారం లేదు. ఎందుకోసం ఒక్క ఫోటోగ్రాఫ్ కూడా దానిలో ప్రజెంట్ చేయలేదు. అది ఎక్కడి నుండి వచ్చింది, ఆ సోర్స్ ఎక్కడి నుండి వచ్చింది, ఆ రెఫరెన్స్ ఏంటో కూడా నికోలస్ నోటోవిచ్ ప్రపంచాన్ని తెలియచేయలేదు. ఒక్క ఎక్స్పర్ట్ కూడా వెరిఫికేషన్ చేయలేదు. దానిలో ఉదయించబడిన డేట్లు సరిగా లేవు, ఫోటోగ్రాఫ్స్ లేవు, ఆధారాలు సరిగా లేవు, నిదర్శనాలు లేవు, రుజువులు లేవు. అందుబట్టి ఆ పుస్తకాన్ని అందరూ కూడా కొట్టిపారేశారు. నికోలస్ నోటోవిచ్ ఓ పచ్చి అబద్ధికుడని తేలిపోయాడు.
ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు. అలా వచ్చుంటే బైబిల్లో రాసి ఉండేది. అలా వచ్చుంటే యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు అనే గనక వాస్తవం నిజమైతే అది బైబిల్లోనే ఉండేది. ఎందుకంటే బైబిల్ సత్యగ్రంథం కాదు, దాయాల్సిన అవసరం లేదు, దాపరికం చేయాల్సిన అవసరం అసలే లేదు. ఒకవేళ యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడంటే ఒక క్రైస్తవునిగా నేను కూడా చాలా ఆనందించేవాడిని, భారతీయుడిగా చాలా ఆనందించేవాడిని. కానీ యేసు ప్రభు రాలేదు. కాశ్మీర్ రావాలని యేసు ప్రభు ఉద్దేశం కాదు. ఆయన లోకానికి వచ్చిందే నశించిపోతున్న మనల్ని రక్షించాలని, మన పాపం నిమిత్తం కలువరిశిలో మరణించాలని, మరణాన్ని నిర్వీర్యం చేయాలని, పునరుత్థానుడిగా తిరిగి రావాలని, మనందరికీ గొప్ప నిరీక్షణ ఇవ్వాలని యేసు ప్రభు లోకానికి వచ్చాడు తప్ప ఆయన కాశ్మీర్ రాలేదు, కాశ్మీర్లో ఆయన చదవలేదు, కాశ్మీర్లో ఆయన జ్ఞానయోధాన్ని పొందలేదు. తదుపరి కార్యక్రమం వివరిస్తాను. యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి బైబిల్లో ఉన్న నిదర్శనాలు మీతో మాట్లాడతాను, బైబిల్లో ఉన్న రుజువులు మీతో మాట్లాడతాను. బైబిల్లో కొన్ని ఆధారాలు కనబడ్డాయి, వాటిని మీకు తెలియజేస్తాను. యేసు ప్రభు ఇజ్రాయెల్ దేశంలో ఉన్నాడు, కాశ్మీర్ రాలేదు అనడానికి ఎన్నో నిదర్శనాలు, రుజువులు పరిశుద్ధ లేఖనాలు ఉన్నాయి. వాటిని నేను త్వర త్వరగా వివరిస్తాను, జాగ్రత్తగా గమనించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అనేక విషయాలు మీరు తెలుసుకుంటున్నారు ఈ కార్యక్రమం ద్వారా. దేవుని స్తుతించండి, ఆయన ఆరాధించండి, ప్రభు గొప్పతనాన్ని తెలుసుకోండి, యేసు ప్రభుని దేవునిగా గుర్తించి మీ రక్షణగా అంగీకరించండి. దేవుడు మీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. God bless you.
మీ ప్రార్థనా అవసరతలకు మరియు కానుకలు పంపుటకు మా చిరునామా యంగ్ హోలీ టీమ్, 57-2-11, మల్లికార్జున నగర్, రాజమండ్రి 533105. మా ఫోన్ నంబర్లు 9000333555 మరియు 9618111888.